తిరుపతి జిల్లాలో మరొకసారి గజరాజులు హల్చల్ చేశాయి. చంద్రగిరి మండలం చిన్న రామాపురంలో ఏనుగుల గుంపు బీభత్సం సృష్టించాయి. తెల్లవారుజామునే ఏనుగుల మంద గ్రామంలోకి అడుగుపెట్టాయి. దీంతో గ్రామస్తులు భయంతో వణికిపోతున్నారు. గ్రామస్తులు జాగ్రత్తగా ఉండాలని అధికారులు వాట్సాప్ సందేశాలు ఇస్తున్నారు. ఏనుగులను అడవుల్లోకి తరలించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు అధికారులు. రైట్, మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరస్పాండెంట్ వర్మ అందిస్తారు. Varma,
తిరుపతి జిల్లాలో మరోసారి ఏనుగులు హల్చల్ చేశాయి. ప్రస్తుతం ప్రస్తుతం చంద్రగిరి నియోజకవర్గంలోని చిన్న రామాపురంలో ఏనుగుల గుంపు తిష్టవేసింది. ఈ రోజు తెల్లవారుజామున దాదాపు మూడు నుంచి నాలుగు గంటల ప్రాంతంలో ఏనుగులు గ్రామంలో తిరిగిన సంబంధించి కూడా సీసీ ఫుటేజ్ విజువల్ కూడా రావడం జరిగింది. దీంతో గ్రామ గ్రామంలో ఎవరు కూడా బయటకు రావద్దంటూ కూడా అధికారులు వాట్సాప్ సందేశాల ద్వారా వాళ్ళకి ఇవ్వటం కూడా జరిగింది. అలాగే గత కొన్ని రోజులుగా కూడా ఇదే పరిస్థితి అయితే గ్రామాల్లో నెలకొన్న పరిస్థితి. సమీపంలో ఉన్న శేషాచలం అటవీ ప్రాంతం నుంచి కూడా తరచూ ఏనుగుల గుంపు ఆహారం కోసం పంటలపైన గ్రామాలపైన దాడులు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ మధ్య గత కొన్ని నెలల క్రితమే ఏనుగుల గుంపులో నారావారిపల్లెలో ఒక మాజీ సర్పంచ్ రాకేష్ చౌదరి కూడా ఏనుగుల దాడిలో మృతి చెందిన పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత కూడా తరచూ కూడా అటవీ సిబ్బంది గ్రామాల్లో పర్యటిస్తూ కూడా ఏనుగులను అటవీ ప్రాంతం నుంచి గ్రామాల్లోకి రాకుండా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఫలించటం లేదని చెప్ప చెప్పచ్చు. తాజాగా మరోసారి దాదాపు తొమ్మిది ఏనుగుల గుంపు గ్రామాలపైకి రావడంతో పాటు అక్కడ సమీపంలో ఉన్న పంటలను కూడా ధ్వంసం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో అటు ప్రాణాలతో పాటు ఇటు పంటలు కూడా నష్టపోతున్నామని చెప్పి రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికైనా దీనికి సంబంధించి కూడా తగిన చర్యలు తీసుకోవాలని అటవీ సిబ్బందిని కోరుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే అటవీ శాఖ అధికారులు అక్కడికి ప్రస్తుతం ఘటనా ప్రదేశానికి చేరుకున్నారు. ఏనుగులను ఆ దట్టమైన అటవీ ప్రాంతంలోకి తరలించేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. గ్రామస్తులు ఎవరు కూడా ఇల్లు వదిలి బయటకు రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. ముందు.
right, thank you Varma, thanks for the update.